ఈ నెల ఐదవ తేదీ ఏలూరులో, ఆరవ తేదీ చిత్తూరులో రా కదలిరా కార్యక్రమం జరగనుందని తెలుగుదేశం వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే స్వల్ప విరామం తర్వాత రా కదలిరా బహిరంగ సభలకి పెద్ద ఎత్తున ప్రజా ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ హాజరవుతున్నారు. ఏదైనా సరే తెలుగుదేశం ఒక ఉద్యమంలాగా ఈ మీటింగ్లు నిర్వహిస్తుంది. ఈ మీటింగులకి జనసేన కార్యకర్తలు కూడా హాజరవుతున్నారు. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన అలయన్స్తో రాష్ట్రంలో మార్పు తీసుకురావాలని, మరిన్ని సంక్షేమ పథకాలు అమల్లో ప్రజల వద్దకు వెళ్ళాలనేది వీరి ధ్యేయం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఈ వారంలో విడుదల చేయవచ్చని తెలుస్తుంది. జనసేన తెలుగుదేశం కలయిక వల్ల రాష్ట్రంలో మార్పు వస్తుందని కొన్ని వర్గాల ద్వారా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ త్వరలో ఒక యాత్ర, వారాహి యాత్ర ప్రారంభిస్తారని తెలుస్తుంది. ఒకవైపు పవన్ కళ్యాణ్, మరొక వైపు లోకేష్ బాబు, మరొక వైపు చంద్రబాబు నాయుడు, ఇలా ఎవరి మార్గాల్లో వారు రాజకీయ పర్యటనలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది వీరి ఆలోచన విధానం. ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కలిపి ఏకంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వానికి అనుకూలంగా మలుచుకోవాలనేది వీరి ఆలోచన విధానం. ప్రజల వద్దకు వెళ్ళి ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగట్టాలనేది చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం.